Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. గుత్తి బాలికల పాఠశాలకు స్టేట్ బ్యాంకు వారు సైకిళ్లు వితరణ. రిపోర్టర్ కె యస్ కె సునీల్. బాలికల చదువుకై ప్రోత్సాహకరంగా భారతీయ స్టేట్ బ్యాంకు వారు పది సైకిళ్లను ఇచ్చారు. బాలికలు చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెల నుంచి వస్తున్నారు. ఏదో ఒక కారణంతో మధ్యలోనే బడి మానేస్తున్నారు. వారిని బడి మానేయకుండా పాఠశాలలో కొనసాగాలని మిగతా విద్యార్థులు కూడా దీన్ని చూసి ప్రోత్సాహకంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈరోజు బాలికల ఉన్నత పాఠశాల గుత్తి నందు స్టేట్ బ్యాంక్ మేనేజర్ సిబ్బంది, మండల విద్యాధికారి రవి నాయక్ మరియు హెచ్ఎం సుంకన్న, పాఠశాల సిబ్బంది కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇలా సైకిల్ ఇచ్చినందుకు విద్యార్థినులు కృతజ్ఞతలు తెలియజేశారు. ముందు ముందు భారతీయ స్టేట్ బ్యాంక్ సేవలను పాఠశాలలో కొనసాగించాలని సిబ్బందిని పాఠశాల సిబ్బంది కోరారు.
Yes madam.
అయిపోయా. వాళ్ళకి ఇస్తారంటున్నాం.
ఏ ఉండువే. ఏ ఇవ్వవే మా అవునే, ఈ పిల్లకి సైకిల్ వేయకూడదువే. నువ్వు వీడియో తీస్తున్నావా?
తీస్తున్నా madam.
Okay, bye.
Bye madam.
Cycle అడువేవి sir రూమ్లో ఉన్నట్టున్నాయి.
అరసొద్దు.
ఫోటోకి.